ఎంతో శ్రమ కోర్చి పంటలు సాగు చేసేటువంటి రైతులు లాభాలను గడించడం అనేటువంటిది సహజంగా ఆశించేటువంటిదే. కానీ కొంతమంది రైతులు మాత్రం ఎంత శ్రమ పడినప్పటికీ కూడా లాభాలు రావడం లేదని అనేక మంది ఆవేదన చెందుతుంటారు. కొంతమంది రైతులు మాత్రం వినూత్నమైనటువంటి పంటల సాగు పట్ల ఆసక్తి కనబరిచి లాభాలు గడించడం అనేటువంటిది జరుగుతుంది. భయ్యా, ముఖ్యంగా ఈ వార్తలకు పోయే ముందైతే మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాం. మన వీడియోలు అయితే చాలామంది చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబర్స్ మాత్రం కొద్ది తక్కువలో రావడం అనేటువంటిది జరుగుతుంది. మీరు సహకారం అందిస్తేనే ఇంకెక్కువ మొత్తంలో వీడియోలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ప్రస్తుతం మనం వరంగల్ జిల్లా రాయపర్తి మండలం పెరకవేడు శివార్లో ఉన్నాం. ఈ గ్రామానికి చెందినటువంటి రైతు తోటకూరి సాయిలు గారు మేల్ ఫీమేల్ mokkajonna సాగు చేస్తూ లాభాలు గడించడం అనేటువంటిది జరుగుతుంది. ఆయన ఏ విధంగా సాగు చేస్తున్నాడు అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, ఈ మేల్ ఫీమేల్ సాగు అనేటువంటిది మొక్కజొన్నలో మీరు ఎంతకాలం నుంచి చేస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారు?
నమస్తే అన్న. సార్ మేము రెండు సంవత్సరాలుగా చేస్తున్నాం సార్. రెండు సంవత్సరాల కాంచి లోకల్, అంతకుముందుకు లోకల్ వేసుకునేది. ఆ లోకల్ ఎత్తే ఏమైనా మాకు ఇరవై ఇరవై ఐదు క్వింటాలు వచ్చేది సార్. ఇప్పుడు దానికి మళ్ళీ రేటు బయట మార్కెట్ రేటు అడిగిన రేటుకి ఇచ్చి వచ్చేది. ఇది మనం ఏమైనా ముందుగా ఫిక్స్ చేసుకునే రేటు ఒక ఇరవై తొమ్మిది వందలు, ఇరవై ఎనిమిది వందలు, కాకపోతే సింగిల్ కాస్కు ముప్పై మూడు వందలు ఫిక్స్ చేసుకొని వాళ్ళు మనకు విత్తనాలు ఫ్రీ, మందులు ఫ్రీ. ఈ మన వాళ్ళ ఖర్చులు కూలీల ఖర్చు ఉంటే వాళ్ళే తీసే పెట్టుకుంటారు. మేము ఏమైనా పంట యూరియా వేసుకొని మందు కట్టు మందు వేసుకొని నీళ్ళు కట్టుకొని సరిపోతాం సార్. మాకు దీనివల్ల చాలా లాభం అనిపిస్తుంది. కంకి సుత బరాబర్ వస్తుంది. రేటు పెరిగినా దిగినా మనకు ఒకటే రేటు.
ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తారు మీరు?
మేము మాకు సొంతం భూమి ఒక ఏడు ఎకరాలు సార్. నాలుగు ఎకరాలు కౌలుకు, మూడు ఎకరాలు సొంతం, మొత్తం కలిసి ఏడు ఎకరాలు. ఏడు ఎకరాలు ఏడు ఎకరాలు పత్తి పెడతా, ఒక ఎకరం పొలానికి ఉన్నది. మొత్తం మేము చేసేది డెబ్బై ఎకరాలు మేము సరే రైతులు అందరూ అనుకొని రైతులను పెడదాం, మనకి ఇది దిగుబడి మంచిగా వస్తుంది, లోకల్ కన్నా బాగా వస్తుంది, వాడు అన్ని రేటుకి ఇవ్వాల్సి వస్తుంది, ఇదైతే మనం ఫిక్స్ ముందుగానే మాట్లాడుకుంటున్నాం. పంట సుత కష్టం ఉందా, దానికి కాంపోజిషన్ ఇస్తాడు. పంట ఒకవేళ పంటకున్న సుత కాంపోజిషన్ ఇచ్చే అవకాశం దీనికి ఉండే సార్. అందుకని పంట సుత ముప్పై క్వింటాలు, ముప్పై మూడు, ముప్పై ఐదు, బెండజొన్న బోర్డు అయితే ఒక నలభై క్వింటాలు యాభై క్వింటాల దాకా వస్తుంది. దీనివల్ల మాకు ఒక ఎనభై ఎనభై నుంచి లక్ష దాకా ఆదాయం ఉన్నది సార్. బరాబరి ఒక్క ఎకరానికి ఒక్క ఎకరానికి ఎనభై నుంచి లక్ష దాకా ఆదాయం ఉన్నది.
ఒకే ఎకరంలోనా?
మంచి భూమి కదా సార్. మామూలు భూమి అంటే డెబ్బై కాంచి పైకే సార్.
అంటే సాధారణమైనటువంటి mokkajonna ఎన్ని నెలల పాటు ఉంటుంది? ఈ మేల్ ఫీమేల్ ఎన్ని నెలల పాటు ఉంటుంది?
దానికన్నా ఒక పది రోజులు తక్కువనే సార్ ఇది. దానికన్నా అది నాలుగు నెలలు నూట ఇరవై రోజులు, ఇది నూట పది రోజులు సార్. ఇది బరాబరి పంట దీనికి మాత్రం మాకు చాలా మంచి అనిపిస్తుంది. రెండు సంవత్సరాల కాంచి ఇప్పుడు ఇదే మేము ఫీమేల్ మీదనే పెడతాను. నేను ఫస్ట్ సారి ఒక ఇరవై ఎకరాలు ఇరవై ఎకరాలు పోయి పోయినసారి ముప్పై ఎకరాలు, ఈ సంవత్సరం ఒక డెబ్బై ఎకరాలు రైతులు అందరూ నచ్చిండ్రు, చూసిండ్రు. చూసి బరాబరి పంట బరాబరి వచ్చింది, మనకు నచ్చింది పంట బరాబరి. రైతులకు ఏ పంట వేసినా మనకు మంచి అనిపించలేదు. పజ్జొన్న వేసినా ఇప్పుడు పెసాలు వేసినా ఎకరానికి ఒక క్వింటాల్ వెళ్తానే, పజ్జొన్న వేసినా క్వింటాల్ వెళ్తానే, పెద్ద పెద్ద ఏం వస్తలేదు. దీన్ని మాత్రం కంపెనీ వాడు భరిస్తాడు సార్ బాగా. కంపెనీ వాడు ఏం భరిస్తానంటే దానికి ఒక తల జుట్లు పీకడం కానీ ఆ కంపెనీదే, మన పురుగు మందులు కంపెనీదే, మన విత్తనాలు సుధా కంపెనీ, దానికి మనం కట్టుకో కట్టుకోవడం లేదు. ఏమైనా మనం మందు వేసుకొని నీళ్ళు కట్టుకొని సరిపోతుంది. తీసుకపోవడం మళ్ళీ వాళ్ళే ఫిక్స్ రేటు ఒకటే రేటు ఇరవై తొమ్మిది వందలు జొన్నలు, బెండుతోని పోయేది ముప్పై మూడు వందలు సార్. రెండు రకాల విత్తనాలు పెట్టుకుంటాను, మాకు చాలా లాభం అనిపిస్తుంది లోకల్ కన్నా. లోకలు దబ్బిన పండినా పండకున్నా వాళ్ళకి ఏమి ఇచ్చేటోడు ఎవడు ఉండడు. దీనికి మాత్రం కంపెనీ బరాబరి భరిస్తాను సార్. ఒకవేళ ఫెయిల్ అయిందనుకో, అందరు ఫెయిల్ అయిందనుకో కంపెనీ భరిస్తాను, ఆరు వేలు దాకా నష్టపరిహారం ఇస్తాను మాకు. దానివల్ల మేము ముందుకు వెళ్తాను, బరాబరి పెట్టుకుంటాను. మాకు రెండు మూడు సంవత్సరాల నుంచి అక్కడికి వస్తుంది. దాన్ని మళ్ళీ ముందుకు ఇంకా వచ్చే సంవత్సరం ఒక నూట యాభై ఎకరాలు అయ్యే పొజిషన్ అనేది ఇప్పుడు ఒక డెబ్బై ఎకరాలు మేము సాగు చేస్తాం సార్. అందరూ రైతులు అందరూ అనుకొని పెడదాం పెడదాం అనుకొని సాగు చేస్తాను. ఇప్పటికైతే మాకు సంతోషం అనిపిస్తాను సార్. ఇది మేల్ ఫీమేల్ మీద
సాధారణంగా పండించేటువంటి మొక్కజొన్నలో ఒక ఎకరంలో సాగు చేయాలంటే పెట్టుబడులు ఎంత అవుతాయి? ఈ మేల్ ఫీమేల్కు పెట్టుబడులు ఎంత అవుతాయి?
ఒక ఎకరానికి సాగ సా మామూలు లోకల్ మొక్కజొన్నకైతే దానికి ఓ పది పదిహేను వేలు ఇరవై వేలు దాకా పెట్టుబడి వస్తాను సార్. దానికి ఇరవై వేలు దాకా వస్తాను. దీనికైతే ఏం లేదు సార్. ఒక రెండు సార్లు బత్త కాంపోక్షన్ ఒకసారి వేసి రెండు మూడు సార్లు యూరియా వేస్తే అంత మూడు నాలుగు వేలతో ఒక కథ వచ్చిపోతుంది. ఏమైనా నీళ్లు కట్టుకోవడం అంతే సార్. విత్తనాలు వాళ్ళేనే ఇప్పుడు ఇది అవి విత్తనాలు వాళ్ళే, పురుగు మందులు వాళ్ళే సార్. ఏమైనా కూళ్ళు సుత వాళ్ళే, తలని జుట్టు పీకడం కానీ అది కానీ అని కలపడం కానీ కంపెనీ భరిస్తుంది. దాని గురించి మేము ముందుకెళ్ళడం అంటే మాకు కూలు తక్కువ అవుతుంది, పెట్టుబడి తక్కువ అవుతుంది, దిగుబడి మంచిగా వస్తుంది, రేటు అమ్ముతాం సార్. లోకల్ దీనికి ఒక ఎనిమిది వందల తొమ్మిది వందల డిఫరెన్స్ మీద పోతుంది మాకు.
ఎట్లా పెట్టాలి మరి? ఇప్పుడు మొగ ఉంటాయి, ఆడై ఉంటాయి చెట్లు అనేటువంటివి.
దాన్ని డైరెక్ట్ నాగలతోనే వేసుకోవచ్చు సార్. దాని నాగలతోనే వేసుకొని ఒకసారి ఐదు జాళ్ళు మేలే ఒక ఫిమేల్ వేయాలి, ఒక్కసారి మేలు వేయాలి. ఐదు జాళ్ళకు ఒకటి మేల్, తర్వాత ఒక ఐదు జాలు మళ్ళీ ఫీమేల్, మళ్ళీ ఒక్కసారి మేల్, ఇటు వేసుకుంటా అందరు కన్ఫర్మ్ రైతులకు అందరు తెలిసే ఉండేది సార్. అందరు వేసుకుంటారు. ఐదు జాళ్ళకు ఒకటి మేలు వేసుకొని దాన్ని బరాబరి మేలుకు గుర్తు ఉంటుంది సార్. దాని దీనికి మనకు డిఫరెన్స్ తెలుస్తుంది, మొలిచినాక తెలుస్తుంది. తెలిసినాక ఇది ముప్పై ముప్పై ఐదు దాకా వస్తుంది సార్ బరాబరి.
ఎన్ని క్వింటాలు దిగుబడి వస్తుంది?
పండితే మంచి ఆయమైన భూమి అయితే ముప్పై వస్తుంది, ముప్పై ఐదు వస్తుంది, ముప్పై కాంచి ఇక పైకి.
మేల్కి ఎంత రేటు ఉంటుంది, ఫీమేల్కి ఎంత ఉంటుంది?
మేలు లోకలే సార్, లోకల్ ధర అది లోకల్ అమ్ముకుండే, లోకల్ అమ్ముకుండే ఫీమేల్ మాత్రం ఇరవై తొమ్మిది వందలు సార్. మేము అమ్మేది ఇరవై తొమ్మిది వందలు. ఇక బెండుతో పోయేది రోక రెండు రకాలే సార్. రెండు రకాల ఒకటి బెండుతో పోయేది ఉండేది, కంకి కంకితో పోయేది, కంకితో పోయేది అయితే ముప్పై మూడు వందలు. మేము మాత్రం జొన్నలతో సార్. ఇది జొన్నలు మాకు కంకితో కొద్దిగా రిస్క్ ఉంటుంది సార్. జొన్నలు కంకితో పోయేది కొద్దిగా చేను తక్కువ ఉంటుంది, దానికి జబ్బులు ఎక్కువ వస్తాయి, వైరస్.
సాధారణంగా పండించేటువంటి మొక్కజొన్నలో ఈ మేల్ ఫీమేల్ మొక్కజొన్నలో అంటే దిగుబడులలో వ్యత్యాసం ఎంత ఉంటుంది?
దిగుబడి సార్, దిగుబడి ముప్పై ఐదు క్వింటాలు, ముప్పై కొంచెం ముప్పై ఐదు మధ్యలో ఉంటుంది సార్. బెండుతోనైతేనో నలభై యాభై క్వింటాల దాకా వస్తుంది సార్.
రోగాలు ఎక్కువగా సాధారణమైన దానికి వస్తుందా, దీనికి వస్తాయా?
లోకల్ దానికి ఎక్కువ వస్తుంది సార్.
ఈ పంట సాగు చేయడం మీకు ఏ విధంగా ఉంది?
ఇదైతే మాకు సంతోషంగా ఉన్నాయి సార్. ఎందుకంటే వాళ్ళ కంపెనీ భరిస్తాను చాలా, కంపెనీ పురుగు మందులు భరిస్తుంది, విత్తనాలు భరిస్తుంది, మరి ఈ ఆలుమొగ తలను జుట్టు పీకడానికి లేబరు ఛార్జెస్ వాళ్ళే భరిస్తుంది. మాకు చాలా పెట్టుబడి తగ్గుతుంది సార్. ఇది
ఒక్క ఎకరంలో సాగు చేస్తే సాధారణమైనటువంటి మొక్కజొన్నకి ఎంత పెట్టుబడి అవుతుంది, దీనికి ఎంత పెట్టుబడి అవుతుంది, ఆదాయం ఎట్లున్నది,
దానికి లోకల్ దానికి దాదాపులో ఇరవై ఇరవై వేలు దాటుతుంది సార్. దీనికి మామూలుగా పదివేలు పది ఎనిమిది వేలతోనే అయిపోతుంది. మాకు ఇది చాలా సంతోషం ఉన్నది. కంపెనీ మీకెలా చాలా వెళ్తుంది, దిగుబడి రేటు రేట్ ఎక్కువ రేట్ ఎక్కువ వస్తుంది.
వచ్చేటువంటి ఆదాయం ఎట్లున్నది?
దానికి దీనికి లోకల్ దీనికి బరాబరి ఒక ఎనిమిది వందలు తొమ్మిది వందలు రేట్ ఎక్కువ.
మళ్ళీ ఫిక్స్ రేటు అది రెండు వేలు అమ్మని పద్దెనిమిది వేలు అమ్మని ఎంత అమ్మని ఇది మాత్రం ఇరవై తొమ్మిది వందలు రేటు సార్. డబుల్ క్రాస్ అనేది ఇరవై తొమ్మిది వందలు, సింగిల్ క్రాస్ ముప్పై మూడు వందలు. అది దిగుబడి తక్కువ వస్తుంది సార్. అది ఇది మాత్రం డబుల్ క్రాస్ మాకు ఓకే అనిపించింది. దీన్ని మాత్రం రెండు మూడు సంవత్సరాల నుంచి మేము ఇదే పెడతాను. బరాబరి మాకు మంచి అనిపిస్తుంది. బరువు బాధ్యత కాకపోతే కంపోజిషన్ పండకుండా మాత్రం కంపోజిషన్ ఇస్తుంది మరి కంపెనీ. దానివల్ల మాకు బరువు అనేది తగ్గుతుంది. ఒక మందు వేసుకొని రెండు సార్లు మందు వేసుకొని నీళ్ళు కట్టుకుని సరిపోతుంది సార్. ఇక పురుగు మందు కంపెనీ భరిస్తుంది, ఇప్పుడు విత్తనాలు కంపెనీ భరిస్తుంది, లేబర్ ఛార్జీలు కొన్ని కంపెనీ భరిస్తుంది, మళ్ళీ కంపోజిషన్ ఇస్తుంది పండకుంటే ఒకవేళ. దానివల్ల మేము రైతులు రెండు సంవత్సరాల నుంచి ముందుకొచ్చి ఇది పెట్టడం సిద్ధంగా ఉన్నాం సార్.
మామూలుగా సాధారణమైనటువంటి mokkajonna పండితే అది పౌల్ట్రీ ఫామ్లకు, కోళ్ళకు పోవడం కానీ, ఇలాంటి దానకు పోవడం, లేకపోతే మిగతా అవసరాలకు పోవడం అనేటువంటి జరుగుతుంది. మరి ఇది ఎటు వెళ్తుందట?
ఇది విత్తనాలకు పోతుంది సార్. మళ్ళీ మళ్ళీ సీడ్కి వస్తుంది, సీడ్కే సీడ్కి వస్తే మళ్ళీ మనం మేలో మేలో ఇక్కడ లోకల్ పోతుంది. ఈ ఫిమేల్ అనేటివి మళ్ళీ సీడ్కి వస్తాయి సార్. ఇది.
ఇదండి పరిస్థితి. సాధారణమైనటువంటి మొక్కజొన్నలు పండించడం మూలంగా కంటే ఈ మేల్ ఫీమేల్ మొక్కజొన్నలు పండించడం మూలంగా మంచి లాభాలు గడిస్తున్నామని రైతు తోటకూరి సాయిల్ గారు చెబుతున్నారు.